Ladies and gentlemen, this is Vizag Satya. చూశారు కదా, మా అందరి వాడు, ఎంతో మంచి హృదయం ఉన్న మనిషి, యంగ్ అండ్ డైనమిక్ హీరో శ్రీరామ్ గారు సినిమా ఈరోజు పూజా కార్యక్రమం. మేమంతా వచ్చాం హైదరాబాద్ నుంచి. దీనికి డైరెక్ట్ ఎవరు అనుకుంటున్నారు? ఇంకో డైనమిక్ మైకేల్. సో చాలా మంది కళాకారులు వచ్చారు హైదరాబాద్ నుంచి. జబర్దస్త్ అప్పారావు గారు, గడ్డం నవీన్ గారు, చిట్టిబాబు గారు, ఆనంద భారతి గారు, గోల్డ్ రెడ్డి, మేమంతా కూడా ఈ మూవీలో యాక్ట్ చేస్తున్నాము. కొత్త వాళ్ళకి ముఖ్యంగా ఇందులో 80% అందరూ కొత్త వాళ్ళకి ఇచ్చారు అవకాశం. Thank you so much. అలాగే ఈరోజు శ్రీరామ్ గారి బర్త్డే కూడా, హ్యాపీ బర్త్డే టు you.
ఇందాక చెప్పిందే మళ్ళీ
ఈరోజు
డైరెక్టర్ గురించి చెప్తాను చెప్పు, మళ్ళీ ఇందాక
Kumar గారు,
కుమార్ గురించి చెప్పు. నిర్మాత లేకుండా ఏడు సినిమా చెప్పు.
నిర్మాత లేదు అది. అలాగే ఈ సినిమా నిర్మాత ఒకప్పుడు
బయట ఉన్నాడు, బయట ఉన్నాడు. మిట్టపల్లి కుమార్ నిర్మాతగా
మిట్టపల్లి కుమార్ గారు.
కాదు, ఒకప్పుడు చెప్పులు కుట్టిన ఆయన అమెరికా అధ్యక్షుడు అయ్యాడు కదా, అబ్రహం లింకన్.
ఈ సినిమా చేస్తున్నాడని చెప్పు.
అలాగే ఆయన ఒకప్పుడు మేకప్ మ్యాన్, కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్ అయిపోయాడు.
ఇప్పుడు ముఖానికి రంగులేసే ఆయనే అందరినీ రంగులేసేలా చేస్తున్నాడు.
సో ప్రొడ్యూసరు చాలా చాలా గొప్ప విషయం.
డైనమిక్ హీరో శ్రీరామ్ గారు.
ఆయన ప్రొడ్యూసర్ అవడం మా అందరికి ఆనందంగా ఉంది.
అందరూ ఏ వ్యాపారం అయినా లైట్లు వేసి చేస్తారు, మన సినిమాలో లైట్లు ఆపేసి చూస్తారు. అదే సినిమా గొప్ప.
సో రండి ప్రొడ్యూసర్ గారు, please welcome.
కింద మీద ఊపు శ్రీరామ్ సార్ తోపు.
Thank you so much.
సరే గురుగారు రండి.